పొందుకో దేవుని మహిమ, దేవుని అగ్ని ఒక్కొక్కరి మీద ఆవరించును గాక. అభిషేకం, మహిమ పొందుకో యేసు నామములో, యేసు నామములో.
చేత పెట్టు. ఆయన అద్భుతము చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. నిన్ను విడిచిపెట్టడు, నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన నిన్ను మరచిపోలేదు, ఆయన నిన్ను మరచిపోలేదు. నిన్ను జ్ఞాపకం ఉంచుకునే దేవుడు ఆయన. యేసయ్యా, యేసయ్యా, నీకు స్తోత్రములు రాజా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
అందరు చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టండి. ఎవరు ఉన్నారు?
హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని బలమైన అగ్ని అభిషేకం మందిర ఆవరణంలో దిగి ఉన్నది.
హల్లెలూయా.
దేవదూతల సంచారము మన మధ్యలో ఉన్నది. ఓ ఈ మందిరం అంతా దేవదూతల చేత నింపబడి ఉన్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరి దయగలిగిన ఆత్మ సంధించబోతున్నది. ఓ బలహీనతలు కాలిపోబోతున్నాయి, దురాత్మ శక్తులు వెళ్ళిపోబోతున్నాయి, అపవాది క్రియలు లయపరచబోతున్నాడు. అడ్డు గోడగా నిలబడిన ప్రతి అపవాదిని యేసు నామములో విరగొట్టబోతున్నాడు. శకలబ రిఖబల రబ. ఓ ప్రతి యవ్వన బిడ్డల్ని అభిషేకించబోతున్నాడు దేవుడు. రిబలబ శబలబర థియాలరబ రేఖేలే బే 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 బే. హల్లెలూయా, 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 హల్లెలూయా. నా శకల ఉరికలవ శబలబ థియాలరబ. ఒక యవ్వన బిడ్డ ఈ యొక్క యూత్ మీటింగ్కి రావాలా వద్దా అని లాస్ట్ మూమెంట్లో రెడీ ఇక్కడికి వచ్చావు. దేవుడు ఈ 2 రోజులు దేవుడు నీ జీవితంలో ఒక మార్పును దేవుడు తేబోతున్నాడు.
Amen, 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 amen.
శబల థియాల రబ రిఖబల రబ శకర థియాల రబన. దేవుని ఆ బిడ్డ ఎవరు నాకు కనపడండి. తర్వాత దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు.
Amen.
రెండు చేతుల పైకి ఆరాధించండి. సేవకులు మన మొదలు రాగానే మనం ముందుకెళ్దాం. రెండు చేతుల పైకి అవును ప్రభా, నీవు నాకు కావాలయ్యా, నన్ను చూచువాడవు నీవే, నా పరిస్థితులు మార్చగలిగిన దేవుడవయ్యా, ఆ స్థితిగతులు మార్చగలిగిన దేవుడవు నాయన, ఆ పరిస్థితులు మార్చగలిగిన దేవుడవు నాయన, నన్ను పరిశోధించి తెలుసుకున్న దేవుడవయ్యా, మమ్మల్ని ఎన్నటికీ చేయవిడవని దేవుడవు నాయన, ఏమాత్రము త్రోసివేసే దేవుడు కాదు నాయన.
అయ్యా నీకు స్తోత్రములు రాజా. అవునయ్యా. Yes Lord.
యేసయ్యా మీకు వందనాలు.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
చేతుల పైకెత్తి, అందరూ చేతుల పైకెత్తి. అవునయ్యా,
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
అవునయ్యా,
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి
ఉన్నా. చేతుల పైకి, అందరు చేతుల పైకి. ఎస్,
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను.
Holy Spirit, Holy Spirit. యేసయ్యా,
నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి యేసయ్యా.
ఉన్నా చెప్దామా?
నిన్నే
ఈరోజు ఆయన నమ్మి వచ్చావు, ఏదో కావాలని వచ్చావు,
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను.
ఏదో ఆశ కలిగి ఇక్కడికి వచ్చావు, సోలిపోయి ఇక్కడికి వచ్చావు,
నీ వంటి వారు లేరయ్యా.
ఆత్మీయ జీవితమును పోగొట్టుకొని పోయి వచ్చావు.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను.
Yes Lord, thank you Jesus.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
Thank you Jesus.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా.
అందరి చేతుల పైకి ఒకసారి చెప్దామా? యవ్వన బిడ్డలారా, మీ జీవితంలో నా దేవుడు అద్భుతం జరిగించబోతున్నాడు.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను.
ఒక్కొక్కరిని బలపరిచే ఆత్మ మన మధ్యలో దిగి ఉన్నది.
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే.
Jesus, Holy Spirit of God, praise you. Magnify us your presence here, Father. Thank you, Jesus. Exalt thy holy name, Jesus. Shakaratia la bara shandara.
నీ వంటి వారు లేరయ్యా.
Rika la bara shandara. Rika dele le bara shabaratia.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఇంత సమయం నిన్ను ఆరాధించామయ్యా, నిన్ను ఘనపరిచామయ్యా, నీ శక్తిని పొందుకున్నామయ్యా, నీ స్పర్శను మేము అనుభవించామయ్యా. స్తోత్రమయ్యా, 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 వందనాలయ్యా, వందనాలయ్యా తండ్రి, వందనాలు, స్తోత్రం, స్తోత్రం. దైవజనులు ఇంకా బలపరచు. ఈ 2 దినాలు బహు బలముగా వాడుకో. అనేక మందిని కదిలించే విధంగా, యవ్వనస్తులు మరి ముఖ్యంగా వారి హృదయాలు నీ వైపు త్రిప్పే విధముగా తండ్రి గొప్ప కార్యము జరిగించండి తండ్రి. ఈ సమయంలో మీ దైవజనులు అభిషక్తులు ప్రకాష్ రాజ్ గారు వాక్యము బోధించుచు ఉండగా తండ్రి బలపరచండి, మీ శక్తితో నింపండి, మీ అభిషేకముతో నింపండి, మీ అగ్నితో నింపండి.
ఘనముగా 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 వాడుకో. అనేక హృదయాలు నీకు సొంతమైపోవులాగా, నీతో మిళితమైపోవులాగా దైవజనులు బలంగా వాడుకో. మీరే కాపరిగా తండ్రిగా ఉండి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దయచేసి స్త్రీలంతా ఇటు పక్కకు వచ్చేసినట్లయితే అందరు ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి, పురుషులు ఇటు వచ్చి త్వరగా త్వరగా సెట్ అయిపోవాలి. కొంచెం త్వరగా త్వరగా పురుషులు ఇటు వచ్చేయండి. స్తోత్రమయ్యా. త్వరగా ఇటు ముందుకు వచ్చి.